ఆపరేషన్ సిందూర్ వీర జవాన్లకు ప్రధాని నరేంద్ర మోదీ సెల్యూట్ చేశారు. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఢిల్లీ ఎర్రకోటపై త్రివర్ణ పతాకాన్ని మోదీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జాతినుద్దేశించి ఆయన ప్రసంగించారు. పెహల్గాంలో మతం పేరిట ఉగ్రవాదులు నరమేధం సృష్టించారు. మన సైన్యం ఆపరేషన్ సింధూర్తో వారికి ధీటైన సమాధానమిచ్చిందని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారు. భారత దళాలు పాక్లోనికి చొచ్చుకెళ్లి మరీ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసిందని, సింధు నదిపై భారత్కు పూర్తి హక్కులున్నాయన్నారు. నీళ్లు రక్తం కలిసి ప్రవహించలేవు అని మోదీ స్పష్టం చేశారు. దీపావళి నుండి దేశవ్యాప్తంగా జీఎస్టీ భారం తగ్గిస్తున్నట్లు ఎర్రకోట ప్రసంగంలో ప్రధాని మోదీ ప్రకటించారు. ఇక జీఎస్టీ నిపుణుల కమిటీ ఇచ్చిన సూచన మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రధాని మోదీ స్పష్టం చేశారు. ప్రకృతి విపత్తుల్లో మృతి చెందిన వారికి ఆయన సంతాపం తెలిపారు. ఇక ఈ సందర్భంగా నిర్వహించిన సైనిక కవ్వత్తు, వివిధ రాష్ట్రాల శకటాల ప్రదర్శన విశేషంగా ఆకట్టుకున్నాయి.